Friends, welcome to Hasini kitchen. ఈరోజు సింపుల్గా వంకాయ పచ్చిమిర్చితో సింపుల్గా చేసుకునే ఒక స్పెషల్ రెసిపీ. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఇక్కడైతే ఒక హాఫ్ కిలో వరకు మనం ఇక్కడ వంకాయలు తీసుకొని బాగా కట్ చేసుకొని క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇలా కొంచెం చదురుకొని, అంటే కొంచెం కచ్చాపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, తగినన్ని మనం తాలింపు వేసుకోవడానికి పప్పు దినుసులు. ప్రిపరేషన్ ఇలా కడాయి పెట్టుకొని అందులో ఇప్పుడు మనం పప్పు దినుసులు వేసుకోవాలి. ఉద్దిపప్పు, శనగపప్పు, కొన్ని ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకుంటే తాలింపులో టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. జీలకర్ర, ఏ కర్రీలోకైనా జీలకర్ర ఉంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఒకవేళ అరుగుదల కాని ఫుడ్ కూడా బాగా అరుగుదల అవుతుంది జీలకర్ర ఉండడం వల్ల. సో మీరు చేసుకునే ప్రతి వంటలో జీలకర్ర ఉండేటట్టు ట్రై చేయండి. గ్యాస్ ట్రబుల్ కూడా రాకుండా ఉంటుంది జీలకర్ర తింటే. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. వాటర్ అవసరమే ఉండదు, ఇప్పుడు మనం వేసుకున్న ఆయిల్లోనే అవి బాగా మగ్గిపోతాయి. ఓకేనా? ఇవి బాగా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ధనియాల పౌడరు. ఇప్పుడు ఇందులో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముద్ద, తర్వాత మనం దంచి పెట్టుకున్న పచ్చికారం కూడా ఇందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి కారం. ఇందులో మిరప్పొడి వేయాల్సిన అవసరం లేదు, టమాటాతో కూడా అవసరం లేదు. వెల్లుల్లి, పచ్చిమిర్చి, వంకాయ కారం, సింపుల్ ప్రాసెస్. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోండి, మీకు టేస్ట్ తగ్గ వేసుకోండి. ఓకేనా? మనం ఇందులో ఏం మసాలా ఏం వేయట్లేదు కాబట్టి టమాటా తర్వాత ఇంకేం మసాలా అవసరం లేదు. సో కొంచెం మీరు చూసుకొని ఉప్పు కారం తగినంత వేసుకోండి. కొంచెం ఆఖరిలో కొంచెం కరివేపాకు వేసుకొని మూత పెట్టుకుంటే ఒక 10 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. సింపుల్గా టేస్టీగా ఉండే వంకాయ కారం, వంకాయ వెల్లుల్లి కారం అంతే కదా.